లహరిని తీసుకుని ప్రకాష్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. లహరికి జ్యూస్లో మత్తు మందు కలపడం వల్ల అప్పటికే కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇక లహరి కళ్ళు తిరుగుతున్నాయని చెప్పడంతో నేను మంచినీళ్ళు తీసుకొస్తాను అని చెప్పి ప్రకాష్ కిచెన్లోకి వెళ్తాడు. ఆల్మోస్ట్ ఇప్పటికే దానికి కళ్ళు తిరుగుతున్నాయి. ఇంకొక డోస్ ఇస్తే నేను ఏం చేసినా కూడా అడ్డు చెప్పదు అని ప్రకాష్ మనసులో అనుకుని మంచి నీళ్ళల్లో కూడా మత్తుమందు కలుపుతాడు. ఇక లహరికి మంచినీళ్ళు ఇవ్వగానే మంచినీళ్ళు తాగేసి అక్కడే సోఫాలో పడిపోతుంది. ఇక ప్రకాష్ లహరిని ఎత్తుకుని బెడ్రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అనన్య పౌడర్ తీసుకుని ఇంటికి వస్తుంది. డైనింగ్ టేబుల్ మీద గుడికి తీసుకెళ్లిన కొబ్బరికాయ పూలు పెట్టి పౌడర్ని ఎలాగైనా సరే ఆయనకు ఏదో ఒక ఫుడ్లో పెట్టి ఇవ్వాలి అని చెప్పి కూరలో పౌడర్ని కలపడం కోసమని కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడే లీలావతి డైనింగ్ టేబుల్ మీద ఉన్న కొబ్బరికాయను చూస్తుంది. వెంటనే కిచెన్లో ఉన్న శరణ్య దగ్గరికి వెళ్తుంది. శరణ్య పౌడర్ కలపడం లీలావతి చూసి శరణ్య అని చెప్పి పిలవడంతో శరణ్య టెన్షన్ పడుతూ లీలావతి వైపు చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.